హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. ఈరోజు కేవలం 10 లక్షలలోనే 25 అంకణాల ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ అన్ని కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ రోడ్స్ DTCP అప్రూవల్ లేఅవుట్ అండి ఇది. ఇక్కడ తార్ రోడ్స్ అన్నీ కూడా వేస్తున్నారు, డ్రైనేజెస్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కూడా రెడీ అయిపోయింది. రెండు ఫ్లాట్లు తీసుకుంటే, 50 అంకణాలు తీసుకుంటే 18 లక్షలలోనే ఇస్తారండి. లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఉపయోగపడుతుంది. ఇది లొకేషన్ వచ్చేసి వెంకటాచలం హైవే నుండి 1.5 కిలోమీటర్ల వరకు ఉంటుందండి దూరం సైట్కి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ 9494799882ను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you so much for watching, friends. Thank you.